హలో అండి, హాయ్ అండి. Sailaja Ramisetty vlogsకి నమస్కారం అండి. అందరు బాగున్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవాళ రవ్వ కేసరి అండి, బెల్లంతో రవ్వ కేసరి ఫ్రెండ్స్, తమిళనాడు సైడు స్టైల్లో చేస్తున్నా చూడండి. నచ్చితే ఒక లైక్ అండి. చూడండి ఫ్రెండ్స్ ప్రాసెస్. ముందుగా బాండి పెట్టుకున్నానండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలండి. రవ్వకి కొబ్బరి కూడా కొంచెం వేస్తాం కాబట్టి ఒక కొంచెం ఒక అర కప్పు మూడున్నర కప్పు వాటర్ వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి ఫ్రెండ్స్, బాండీ పెట్టుకున్న బాండీలో బెల్లం వేసి బాగా కరగనివ్వాలండి. అది బాగా మొత్తం కరిగేదాకా ఉంచుకోవాలి. కలుపుతున్నా చూడండి ఫ్రెండ్స్. శైలు వ్లాగ్స్ కొటేషన్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. తర్వాత బాండీ పెట్టుకున్నానండి వేరేగా, అది పక్క స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేసి బాండీ పెట్టి నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసా ఫ్రెండ్స్. జీడిపప్పు కిస్మిస్లు వేపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి, లేకపోతే మాడిపోతాయి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అబ్బా. శైలు రామిశెట్టి వ్లాగ్స్ని చూడండి ఫ్రెండ్స్, ఏగిని తీసేసుకుందాం. ఎప్పుడైనా జీడిపప్పు ఫస్ట్ వేసుకోవాలి, తర్వాత కిస్మిస్లు వేసుకోవాలండి. చూడండి, దీంట్లోనే కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది దోరగా వేపుకోవాలి. వేపుకొని దీంట్లో ఈ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది, బ్రౌన్ కలరు. సపోర్ట్ చేయండి అబ్బా, కాస్త లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా మీరు దీన్ని తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. కొబ్బరి పొడి కూడా పక్కా తీసానండి. ఇప్పుడు రవ్వ వేస్తున్నా ఫ్రెండ్స్. నేను కప్పు రవ్వ వేసుకున్నానండి. కప్పుకి మూడు కప్పులు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి పొడి ఉంది కాబట్టి ఇంకొంచెం పావు కప్పు. చూడండి, బెల్లాన్ని బాగా కరగబెట్టాను. దాంట్లో ఏదన్నా వస్తుందేమని జల్లెడ పెట్టి పోస్తున్నానండి. రవ్వ ఏగింది కదా ఫ్రెండ్స్, అందుకనే కొంచెం ఆవిరి వస్తుంది. అది బాగా మనము తిప్పుకోవాలండి, లేత ఉండలు ఉండలు కట్టిద్ది ఉప్మా రవ్వ. గోధుమ రవ్వ అంత కట్టదు కానీ బొంబాయి రవ్వ మాత్రం ఉండలు కట్టిద్దండి. అందుకనే కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి పొడి, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసానండి.
ప్లేట్కి నెయ్యి ఉందని కొంచెం ఆ వాటర్ వేసి దాంట్లో వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, యాలకుల పొడి ఇది కొంచెం బాగా తిప్పుకోవాలండి, అంతా కలిసేటట్టు. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేస్తే దగ్గరగా పొడి పొడిలాడుకుంటూ వస్తుందండి. అది బాగా కలతిప్పాలండి, లేకపోతే అడుగంటిద్ది ఫ్రెండ్స్, మాడిపోయిద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. రవ్వ కేసరి తయారైందండి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది అబ్బా అంటూ నోరు ఊరుకుంటా లొట్టలు వేసుకొని తింటారు ఫ్రెండ్స్. మామూలు రవ్వ కేసరి కాకుండా ఇది ఒక వెరైటీగా చేసా. నచ్చితే లైక్ అండి, షేర్ అండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్ బాయ్.